ఇది భగవద్గీతలో సారం ఏంటంటే, సర్వేషు కాలేషు నిరంతరము అన్ని కాలాల్లో 8 అధ్యాయంలో చిన్న ముక్కలో చెప్పాడు భగవద్గీత సారం అంతా కూడా భగవంతుడు. మీరు అన్ని కాలాల్లో అన్ని అవస్థల్లో సర్వేషు కాలేషు అంటే శనివారం ఒకలాగా ఆదివారం ఒకలాగా యూనిఫారంగా ఉండాలి. అన్ని కాలాల్లో మీరు నన్ను స్మరించుకోండి. Keep me in your heart, మీ గుండెలో మమ్మల్ని దాచుకోండి. ఇప్పుడు మీ గుండెలో ఏముంది? ఏముంది మీకు? ప్రపంచం ఉంది. మీ గుండెలో దేవుడికి స్థానం లేదు. ప్రపంచం మన హృదయం నుంచి లోకం ఖాళీ చేయకపోతే దేవుడు అక్కడ స్పేస్ ఏది కూర్చోడానికి దేవుడికి? అంటే మన గుండెలో ఏముంది ఇప్పుడు అసలు? ఇక్కడ భగవంతుడు ఏం చెప్పాడంటే, నిరంతరము అన్ని కాలాల్లో అన్ని అవస్థల్లో Arjuna remember me, more remember me, always remember me, keep me in your heart. చేతులతో పని చెయ్యి, హృదయంలో నాకు చోటు ఇయ్యి, చేతులతో పని చెయ్యి. ఇదే భగవద్గీత సారం అంటారు. నువ్వు చేతులతో పని చెయ్యి, హృదయంలో నన్ను కాపాడుకో. నేను చెప్పిన మాటలు నువ్వు మంచి మాటలు నేర్చుకుని, మంచి విషయాలు నేర్చుకుని, మంచి విషయాలు అధ్యయనం చేసి ఇతరులకు నువ్వు బోధించు. స్వాధ్యాయం, అధ్యయనం, ప్రవచనం, ఈ రెండు నువ్వు మర్చిపోవద్దు. నువ్వు నీకు ఏదైనా ఒక మంచి విషయం చెప్పినప్పుడు, తెలిసినప్పుడు ఇతరులకు టీచ్ చేయడానికి ప్రయత్నం చేయి. ఇతరులకి నువ్వు టీచ్ చేయడానికి ప్రయత్నం చేయి. అది ఏ సబ్జెక్ట్ అయినా అవ్వచ్చు, మెడిసిన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అంటే నువ్వు మంచి విషయాలు నేర్చుకో, మంచి విషయాలు నేర్చు, మంచి విషయాలు అధ్యయనం చెయ్యి. నువ్వు నేర్చుకుంది, నువ్వు అధ్యయనం చేసింది ఇతరులకు కూడా బోధించు, ఇతరులకు కూడా ఎక్స్ప్లెయిన్ చెయ్యి. ఇతరులు కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలిగితే అప్పుడు కూడా నా అనుగ్రహాన్ని, నా దయకి నువ్వు పాత్రుడు అవుతావు. అంటే టీచింగ్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. టీచింగ్ కూడా భగవంతుడు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అర్జున, ఈ సృష్టిలో నాకు ఎవరు నియరెస్ట్, ఎవరు డీరెస్ట్, నేను ఎవరంటే ఎక్కువ ఇష్టపడతాను, ఎవరు నా హార్ట్కు క్లోజ్గా ఉంటారో, ఎవరు నా క్లోజ్గా ఉంటారో. ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకున్న మాటలు, ఈ డైలాగు, ఇప్పుడు నువ్వు నేనేదో మాట్లాడుకున్నాం, ఈ శాస్త్రాన్ని ఎవరైతే వాడు అధ్యయనం చేసి అర్థం చేసుకుని వాళ్ళు చేయగలిగినంత ఆచరణ చేసి ఇతరులకు అర్థమయ్యేలాగా బోధించగలిగితే ఈ సృష్టిలో వాడు నా హార్ట్కి క్లోజ్గా ఉంటాడు.
వాడి is very near to me and is very dear to me. ఎవడు నా హృదయానికి క్లోజ్గా ఉంటాడు. ఎవడు ఈ గీత కోసం, ఈ గీతను ఇతరులకు అర్థం ఇలా చెప్పినా కూడా వాడు నా హృదయంలో సమీపంలో ఉంటాడు.